శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి క్షేత్రం ఏమిటి అంటే అండి, భీమఖండంలో గల పుబ్బా నక్షత్రం ఒకటవ పాదము. మనం గతంలో కూడా చెప్పుకున్నాం, భీమఖండంలో మొత్తం నూట ఎనిమిది లింగాలైతే ఉన్నాయి. అంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు, ఇరవై ఏడు నాలుగులు నూట ఎనిమిది కాబట్టి మనకి అలా చూసినట్లయితే నూట ఎనిమిది లింగాల్లో ఈ యొక్క స్వామివారి పేరు భద్రకాళీ సమేత వీరేశ్వర స్వామివారండి. ఈ యొక్క ఇది ఎలా వెళ్ళాలి ఏమిటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది ఎక్కడ అంటే చింతపల్లి అనేటువంటి ఊర్లో మనకి స్వామివారి అయితే దర్శనం లభిస్తుందండి. ఇది ఎలా వెళ్ళాలి అంటే ఇప్పుడు మనం గొల్లల మావిడాడు అంటే రామచంద్రపురం దగ్గర నుంచి మనం గొల్లల మావిడాడు వెళ్ళేటువంటి దారిలో మనకి గొల్లల మావిడాడు వెళ్లకుండా మూడు కిలోమీటర్ల దూరంలో అయితే మనం స్ట్రైట్గా బ్రిడ్జి ఒకటి మనకి తగులుతుంది. అటు నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయినట్టయితే తిన్నంగా మనకి చింతపల్లి అనేటువంటి ఊరు వస్తుంది. ఆ ఊళ్ళో కొంచెం లోపలికి వెళ్ళినట్లయితేగా మనకి ఈ యొక్క భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి వారి దేవాలయం అంటే శివాలయం అంటే సాధారణంగా అక్కడ మనకైతే చెప్తున్నారండి. అక్కడికి వెళ్ళినట్లయితే ఈ దేవాలయాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ ఊరికి వెళ్ళాలి అంటే కొంచెం ప్రయాణం చేయడం అయితే ఇబ్బంది. బండి ఉంటే కనుక మనం కారు కానీ ఈజీగా వెళ్ళొచ్చు, లేకపోతే కనుక మనం కొంచెం ఇబ్బంది పడవలసినటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇదైతే చాలా ఓల్డ్ అంటే చాలా పురాతనమైనటువంటి టెంపుల్. మనకి చాలా చక్కగా ఈ యొక్క దర్శనం అయితే అవుతుంది. ఎందువల్ల అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ దేవాలయం. అది కూడా మారుమూల ఉన్నములా ఎవరూ కూడా ఎక్కువ రద్దీ అయితే ఉండదండి మనకి. మరి మనం స్వామివారిని దర్శనం చేసుకోవడానికైతే వెళ్ళి మన ఛానల్ ద్వారా అందరూ కూడా ఈ యొక్క వీడియో చూడాలనేటువంటి మంచి ఉద్దేశంతో చక్కగా ఈ యొక్క వీడియోనైతే మీకు అందించడం జరుగుతుంది. అందరూ కూడా చూసి తరించగలరు. మరి ముఖ్యంగా ఈ యొక్క నక్షత్ర దేవాలయాలు అనేది పుబ్బా నక్షత్రం అంటే మనకి ఒకటవ పాదం సింహరాశి వస్తుంది. ఈ సింహరాశి జాతకులందరూ కూడా అంటే మన పాదమే కదా, మన నక్షత్రానికి సంబంధించిన మన పాదం అయితేనే చూడాలి, మిగిలినవి చూస్తే ఏమవుతుంది అని చెప్పి అనుకోక్కర్లేదు. మనం ఈ నూట ఎనిమిది దర్శనం చేసుకోవాలి అంటే ఎంతో యోగం ఉంటే కానీ మనం చేయలేమండి. అందువల్ల చాలా ఇది శ్రమతో కూడినటువంటి విషయం కాబట్టి అది అందరూ కూడా గమనించి ఏ నక్షత్రమైనా సరే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు కూడా మనం చూడాలి. అలాగే ఇరవై ఏడు నక్షత్రాల్లో ప్రతి పాదాన్ని కూడా మనం దర్శనం చేసినట్లయితే మనకి అనేకమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. అందువల్ల ఈ నక్షత్రాన్ని అయితే పుబ్బా నక్షత్రం. మరి చక్కగా స్వామివారు భద్రకాళి అమ్మవారు అలాగే వీరేశ్వర స్వామివారిని కూడా దర్శనం చేసుకోండి. మనకి చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఇది కూడా భీమఖండంలో చాలా విశేషమైనటువంటిదిగా చెప్పబడింది. మరి మిగిలినటువంటి ఈ యొక్క వీడియోలు కూడా మరి పెట్టడం జరుగుతుంది. అన్నీ కూడా అందరూ చూస్తరించగలరు. మరి మీరు చేయవలసింది ఏమిటి అంటే మనం తలపెట్టినటువంటి కార్యంలో మీరు కూడా పాలు పంచుకొని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా షేర్ చేయండి. హరి.